నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కీలకమైన ఎన్నికలు ముగిశాయి. అయితే అసలు ఫలితాల ప్రకటనకు జూన్ 4వ తేదీ వరకు సమయం ఉంది. ఈ ఎన్నికల్లో కూడా అధికార వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుండగా, గత ఎన్నికల్లో వేరువేరుగా పోటీ చేసిన బీజేపీ, TDP, జనసేన పార్టీలు ఈసారి ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్నాయి. వైసీపీ 175 స్థానాల్లో పోటీ చేస్తుండగా, ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం పార్టీ 144, జనసేన 21, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఇండియాలో భాగంగా Congress పార్టీ 159 సీట్లు, సిపిఎం 8, సిపిఐ 8 సీట్లలో పోటీ చేస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఇతర పార్టీలు, ఇండిపెండెంట్లు కూడా భారీగానే పోటీలో ఉన్నారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. అప్పటిదాకా ఓటర్లు ఇచ్చిన తీర్పు ఈవీఎంల్లో భద్రంగా ఉంటుంది. పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలను భద్రపరిచేందుకు ఈసీ ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ఈవీఎంల్లో ఓట్లను లెక్కించే విధానం అందరూ తెలుసుకోవాలి. ఈవీఎంల భద్రత విషయంలో ఎన్నికల సంఘం కీలక చర్యలు తీసుకుంటుంది. ఓట్లు పోలైన ఈవీఎంలు, వీవీప్యాలెట్లను భద్రపరిచే గదులను స్ట్రాంగ్ రూమ్స్ అంటారు. ఆయా జిల్లా కేంద్రాల్లో వీటిని ఏర్పాటు చేస్తారు. పోలింగ్ ముగిసిన వెంటనే ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలిస్తారు. కౌంటింగ్ రోజు ఉదయం మాత్రమే ఆ గదులను తెరిచి ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రాలకు తరలిస్తారు. అప్పటి వరకు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోనే ఉంటాయి. స్ట్రాంగ్ రూమ్ల భద్రత విషయంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదంటుంది ఈసీ. స్ట్రాంగ్ రూమ్లు తలుపులు, కిటికీలు పూర్తిగా మూసివేస్తారు. ఎవరూ లోపలికి వెళ్లకుండా చర్యలు తీసుకుంటారు. స్ట్రాంగ్ రూమ్ల దరిదాపులకు ఎవరూ రాకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తారు. దీనికోసం మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. గది బయట మొదట అంచులో ఒక ప్లాటూన్ కేంద్ర బలగాలు రక్షణగా ఏర్పాటు చేశారు. ఒక ప్లాటూన్లో 30 నుంచి 50 మంది సైనికులు ఉంటారు. వీరి విధులకు సంబంధించి లాగ్ బుక్ నిర్వహించాలి. ఆ తర్వాత రెండో అంచెలో రాష్ట్ర పోలీసులు పహారా కాస్తూ ఉంటారు. భద్రతా సిబ్బంది 3 షిఫ్ట్లలో పనిచేయాల్సి ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ లోపల బయట సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. స్ట్రాంగ్ రూమ్ పక్కనే 24 గంటలు పనిచేసే కంట్రోల్ రూమ్ ఉండాలి. స్ట్రాంగ్ రూమ్ ప్రవేశ మార్గాన్ని నిరంతరం సీసీ కెమెరాల నిఘాలో ఉంచుతారు. స్ట్రాంగ్ రూమ్కి ఒకటి కంటే ఎక్కువ మార్గాలు ఉంటే వాటిని కూడా వీడియో చిత్రీకరించాలి. స్ట్రాంగ్ రూమ్ భద్రతా ఏర్పాట్లను 24 గంటలు పరిశీలించేందుకు ఒక సీనియర్ అధికారితో పాటు ఒక గెజిటెడ్ అధికారిని నియమిస్తారు. అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే ఆర్పేలా స్ట్రాంగ్ రూమ్ లోపల వెలుపల అగ్నిమాపక యంత్రాలు అందుబాటులో ఉంచుతారు. స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వచ్చే అధికారులకు మినహా మరెవ్వరినీ అక్కడికి అనుమతించరు. స్ట్రాంగ్ రూములకు వెళ్లే మార్గాలు మొత్తం నిఘా నీడలో ఉంటుంది. స్ట్రాంగ్ రూమ్ ద్వితీయ భద్రతా వలయాన్ని దాటే ప్రతి వ్యక్తి వివరాలు తప్పనిసరిగా నమోదు చేయాలి. జిల్లా ఎన్నికల అధికారులు, జిల్లా ఎస్పీ, అభ్యర్థులతో పాటు పోలింగ్ ఏజెంట్లందరికీ ఈ నిబంధన వర్తిస్తుంది. రిటర్నింగ్ అధికారి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళలో స్ట్రాంగ్ రూమ్ ప్రాంగణాన్ని సందర్శించి లాగ్ బుక్ను, సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించాలి. ఒకవేళ స్ట్రాంగ్ రూములు జిల్లా కేంద్రంలో ఉంటే జిల్లా ఎన్నికల అధికారి ఆ బాధ్యతలు తీసుకోవాలి. ఏ రోజు ఎవరొచ్చి తనిఖీ చేశారన్నది లాగ్ బుక్లో నమోదు చేయాలి. ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లో ఉన్నంతకాలం అక్కడ నిరంతరం విద్యుత్ సరఫరా ఉండాలి. స్టాండ్ బైగా జనరేటర్లు కూడా అందుబాటులో ఉంచుతారు. పోటీ చేసిన అభ్యర్థులందరూ స్ట్రాంగ్ రూముల వద్ద ఏజెంట్లు నియమిస్తారు. అత్యవసర పరిస్థితుల్లో అధికారులు నెంబర్ను సంప్రదించాల్సి ఉంటుంది. మంత్రులు, అభ్యర్థులు, అధికారుల వాహనాలను మూడో అంచెలోకి రాకముందే నిలిపివేయాలి. ఆ తర్వాత ఎవరైనా సరే అక్కడి నుంచి నడుచుకుంటూనే స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళాలి. వాహనాల పార్కింగ్, మార్కింగ్ స్పష్టంగా కనిపించేలా ఉండాలి. ఓట్ల లెక్కింపు రోజున స్ట్రాంగ్ రూమ్ని అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు, రిటర్నింగ్ అధికారి, పరిశీలకుడు సమక్షంలో వీడియో చిత్రీకరణ మధ్య తెరవాలి. స్ట్రాంగ్ రూమ్ నుంచి కంట్రోల్ యూనిట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించడాన్ని వీడియో చిత్రీకరణ చేయాలి. అభ్యర్థులు, ఏజెంట్లు సీసీటీవీ ద్వారా స్ట్రాంగ్ రూమ్ని గమనించేందుకు అనుమతించాలి. ఓట్ల లెక్కింపు తర్వాత కంట్రోల్ యూనిట్లకు సీల్ వేస్తారు. ఈ ప్రక్రియ అనంతరం ఈవీఎంలను తిరిగి స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.